Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. విదేశాలకు పారిపోతున్న YCP నేత అరెస్టు చేసిన పోలీసులు. విషయం ఏంటి అంటే, YCP నాయకులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించకుండా పోతున్నారు. ఎందుకు కనిపించట్లేదు అంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ చేసిన తప్పులు ఎటువంటివో అని చెప్పేసి. సో అందుగురించే ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది అజ్ఞాతంలోకి జారుకున్నారు. మరి ఈ తరుణంలో ఓ ప్రముఖ YCP నేత విదేశాలకు పారిపోయాడు. ఇంతకీ ఎవరా నేత ఏంటి అనే దానికంటే ముందుగా YCP నాయకులు ఎందుకు పారిపోతున్నారు? నిజంగా తప్పు చేసే పారిపోతున్నారా, లేదా కూటమి ప్రభుత్వం కుట్రపూరితతో వ్యవహరిస్తుంది అని చెప్పేసి పారిపోతున్నారా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్తే, YCP అధికారంలో ఉండగా డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి అంజాద్ బాషా, అతని సోదరుడు Ahmed Basha, వీళ్ళు kadapa వాసులు. సో వీళ్ళు అధికారం ఉన్న సమయంలో మామూలుగా పేటరేగిపోవాల, ఎక్కడికక్కడ దందాలు, దాడులు, దాష్టికాలు, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలు. ప్రధానంగా అంజాద్ బాషా సోదరుడైనటువంటి Ahmed Basha, ఈయన చేసిన ఈ యొక్క పనులు కనుక దాడులు కనుక తీస్తే చాలా పెద్ద లిస్టే అవుతుంది. సో ఈయన ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో, వచ్చిన తర్వాత నిదానంగా విదేశాలకు పారిపోయారు. దుబాయ్లో ఉంటున్నాడు. సో ఎందుకు ఉంటున్నాడు దుబాయ్లో అని అంటే, ఇదిగో ఆయన చేసిన పనుల గురించి ఆయనకు తెలుసు కదా, ఏం జరుగుతుంది ఏంటి అనేది. సో అందు గురించే దుబాయ్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మొన్న రంజాన్ సందర్భంగా ఇండియాకు వచ్చారు. సరే, ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక మామూలు పండగ సెలబ్రేషన్స్ ఇవన్నీ అయిపోయినాయి. మరలా తిరుగు ప్రయాణం. సో తిరుగు ప్రయాణం చేయాలి అని అనుకున్నప్పుడు ముంబై వెళ్ళిన తర్వాత అప్పటికే ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. సో ఈ తరుణంలో ఆయన ముంబై ఎయిర్పోర్ట్లో ఉండగా పోలీసులు షాక్ ఇచ్చారు. మొత్తానికి అక్కడ ఆయన పట్టుకొని అక్కడ నుంచి ఇవాళ తెల్లవారుజామునే kadapa కు తీసుకొచ్చారు. సో ఈరోజు మధ్యాహ్నం kadapa మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్నారు. ఇంతకీ ఈయన ఏం చేశారు ఏంటి అంటే, ఒకటి కాదు రెండు కాదండి, రెండు వేల ఇరవై రెండులో ఒకానొక భూ వివాదంలో ఈయన జోక్యం చేసుకొని అక్కడ వాళ్ళపైన దాడులు చేయటం ఇవన్నీ చేయటమే కాకుండా అనేక రకాలుగా భూ అక్రమాలను దందాలు చేయటం కావచ్చు. అంతెందుకు, ప్రభుత్వ భూముల్లో ఇష్టానురీతిగా వీళ్ళు లేఅవుట్లు, పర్మిషన్ లేవు, ఏమీ లేవు. అసలు మామూలుగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర కావచ్చు, పర్మిషన్స్ తీసుకోవాలి లేఅవుట్లు వేయాలన్నా ఏం చేయాలన్నా, లేదా ఒక బిల్డింగ్ నిర్మించాలి అన్న.
సో వీళ్ళకి అసలు అవేవి పట్టవు, నో రూల్స్, నథింగ్. వీళ్ళకి కావాల్సినట్టుగా లేఅవుట్లు వేసేసుకుంటారు, ఎలా కావాలంటే అలా కన్స్ట్రక్షన్ చేసేసుకుంటారు. ఇక వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఇక ఎవరికి సంబంధించిన స్థలమైనా సరే ఇదే రీతిలో ఆక్రమించేసుకుంటూ ఉంటారు. సో ఇదంతా ఒక ఎత్తు. సో ప్రధానంగా ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ లేదు, సామాన్యులు లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు. ఈ రకంగా భయపెడతామే కాకుండా మీరు కనుక మీకు కనుక గుర్తున్నట్లయితే నైంటీస్లో అసెంబ్లీ రౌడీ అని మోహన్ బాబు సినిమా ఒకటి వచ్చింది. అందులో భాష అని ఒక రౌడీ ఉంటాడనమాట, విలను. అతను ఏం చేస్తాడు, బహిరంగంగానే మార్కెట్లో ప్రతి ఒక్కళ్ళని భయభ్రాంతకు గురి చేసేసి అంతా భాషా షాపు, భాషా కూల్ డ్రింక్స్ ఆ రకంగా పెడతారు. సో అదే తరహాలో ఇక్కడ ఈయన బహిరంగంగానే బెదిరించడం అంట ప్రజల్ని, ఇదిగో మీరు కావాలంటే ఎలా ఉండండి అలా ఉండండి, అంతేగాని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బతకనీయమని, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం బెదిరించడం ఈ రకంగా చేశాడండి ఈయన Ahmed Basha. సో ఇదంతా చేయడానికి గల కారణం ఏంటి, ఆయన సోదరుడు deputy C M. So deputy C M అయినంత మాత్రాన ఇక మనకు రాజ్యాంగంతో సంబంధం లేదు, ప్రజాస్వామ్యంలో ఎలాగైనా ఉండొచ్చు, ఎవరైనా బెదిరించవచ్చు, ఎవరైనా ఏదైనా చేసేయచ్చు అనే తరహాలో వ్యవహరించారు. సో ఇవే కాకుండా ఇంకా చాలా దాష్టికాలు చేశారు, సెటిల్మెంట్లు, భూదందాలు, వీటితో పాటుగా మరికొన్ని అంశాలు స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో కావచ్చు, అలాగే మొన్న సర్వసాధారణ ఎన్నికలు వచ్చిన సమయంలో కావచ్చు, ప్రధానంగా ఆపోజిట్ పార్టీ వాళ్ళని ఎవరైనా సరే విమర్శించవచ్చు, ఇదిగో ఇది ఎలా అవినీతి చేశారు, లేదా ఎలా మాట తప్పారు, అది ఇది అని చెప్పేసి. కానీ ఏదైతే ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలను చూసారా, మన బోరుగడ్డ అనిలు, లేకపోతే వర్ర రవీందర్ రెడ్డి, ఈ పోసాని కృష్ణమురళి, ఇదే తరహాలో ఆయన ప్రస్తుతం kadapa ఎమ్మెల్యే అయినటువంటి మాధవి లతారెడ్డి ఆవిడ పైన కూడా ఈ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేయటం కాకుండా ప్రెసిడెంట్ హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారిని కావచ్చు, అలాగే స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారిని కావచ్చు, వీళ్ళందరిపైన ఇష్టానురీతిగా పోస్టులు పెడతాం, వ్యాఖ్యలు చేయటం, ఇవన్నీ కూడా చేశారు. చేసిన తర్వాత ఇవాళేమో ఎక్కడికక్కడ పారిపోవటం, దాక్కోవటం, ఇంకా ఈ రకంగా చేస్తూ ఉన్నారు. సో ఇంత ఇదిగా పారిపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, ఇదిగో వాళ్ళు చేసిన దాడులు, భూ కబ్జాలు, అనుచిత వ్యాఖ్యలు, ఇవన్నీ. ఒకవేళ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ రకంగా వీళ్ళు పారిపోతున్నారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యి ఉంటే ఇంకా అప్పుడు లేదు ఇప్పుడు లేదు, ఇంక ఎంతకంటే ఎక్కువ రెచ్చిపోయేవాళ్ళుగా. పైగా ఆ సమయంలో ఈ రకంగా భూదందాలు, ఈ తగాదాల దృష్టిలో ఆయన వేళ్ళు పెడతాం కావచ్చు, వాళ్ళపైన దాడులు చేయటం కావచ్చు, వాళ్ళపైన దౌర్జన్యాలు చేయటం కావచ్చు, వీటిపైన పోలీసుల దగ్గర కేసు నమోదు చేయాలని బాధితులు వెళితే కేసులు కూడా నమోదు చేయలేదు. సో అప్పుడు పోలీస్ శాఖ ఎలా వ్యవహరించిందో మనకు కనబడతానే ఉంది కదా కళ్ళకు కట్టినట్లు. సో ఏంటి అంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు పాపం, అధికారంలో ఉన్న పార్టీ నేతలు గట్టిగా ఆదేశాలు జారీ చేస్తారు, వాళ్ళు ఏదైనా చెప్తారు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నడుచుకోవాలి.
సో వాళ్ళ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నడుచుకోవాలి కాబట్టి ఇంక వాళ్ళు చేయగలిగింది ఏముండదు. కేసు రిజిస్టర్ చేయాలంటే చేయాలి, వద్దంటే ఆపేసేయాలి. సో పైగా వీళ్ళకే రక్షణ కల్పించాలి. ఎవరిపైన అయితే దాడులు చేస్తారో వాళ్ళపైన కేసులు పెట్టిన పరిస్థితి. సో ఇవన్నీ మరలా ఇప్పుడు తిరగేసి వీళ్ళే తిరగే చెప్తూ ఉంటారు అనమాట, ఇదిగో మా పైన కేసులు పెడుతున్నారు అని చెప్పి YCP వాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇట్లా వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఇవన్నీ కూడా ఉదాని తర్వాత ఒకటి ఉదాని తర్వాత ఒకటి తెరపైకి తీసుకురావటం. సో పైగా ఇప్పుడు ఆయన పైన లుకౌట్ నోటీసులు ఉంటే ఆ రకంగా దొరికిపోయారు, లేదంటే ఆయన కూడా చంపేగా. ఇప్పుడు అంతెందుకు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడు ఆయన తెలీదు, ఆయనకి బెయిల్ రాలా. సో జారుకున్నాడు, నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇస్తే ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు మూడు నోటీసులు ఇచ్చారు. మరి ఆయన అరెస్ట్ చేయాలి. మరి ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుందో తెలియదు. కొంతలో కొంత మెరుగేంటి అంటే ఈ Ahmed Basha అనే వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు. ఈ విషయంలో కొంత అప్రమత్తంగానే ఉన్నారు పోలీసులు అని చెప్పేసి అనుకోవాలి. సో ఈ విధంగా ఈ యొక్క అంజాద్ బాషా సోదరుడైనటువంటి Ahmed Basha ఈ రకంగా వ్యవహరించడమే కాకుండా ఇక తెలుగుదేశం పార్టీ శ్రేణులపైన అయితే ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా వాళ్ళపైన కూడా దాడులు నిర్వహించారు. పైగా అది kadapa అండి, ఎవరి సొంత అడ్డా అది? జగన్మోహన్ రెడ్డి గారి సొంత అడ్డా. ఇక సాధారణంగానే అధికారంలో ఉండంగా కృష్ణా జిల్లా లేదు, గోదావరి జిల్లా లేదు, ఉత్తరాంధ్ర లేదు, ఎక్కడికక్కడ దాడులు చేసిన క్రమంలో ఇక సొంత జిల్లాలో ఏ రకంగా వ్యవహరిస్తారని ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుంది? సో ఆ విధంగా ఇక్కడ ఈ యొక్క Ahmed Basha ఆ వ్యక్తి ఈ రకంగా దాడులు చేసి ఎట్టకేలకు పోలీసుల ముందుకు దొరకడం జరిగింది. సో ఇప్పుడు మరి కోర్టు ముందు ఆయన్ని హాజరుపరుస్తారు. పరిచిన తర్వాత ఖచ్చితంగా రిమాండ్ విధిస్తారు అన్నట్లుగా అయితే అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ కొన్ని అంశాలు ఉంటాయి. సాధారణంగా ఈ దాడులు ఇవన్నీ నిర్వ చేసిన వాళ్ళు, ఇట్లాంటి ఘనకార్యాలకు పాల్పడిన వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వచ్చేస్తారు. ఆటోమేటిక్గా అరెస్ట్ చేసామంటే ఇదిగో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, ఏదైనా రిజర్వేషన్స్ ఉంటే కులాన్ని బయటకు తీసుకొచ్చేస్తారు. సో ఈ ప్రకారంగా వీళ్ళు దాడులు చేసినప్పుడు అవేం గుర్తుండవు, అప్పుడు కులము గుర్తు రాదు, ఆ దాడి చేసిన వ్యవహార శైలి గుర్తుండదు. కానీ ఎప్పుడైతే అరెస్ట్ కాబడతారో అరెస్ట్ కాబడంగానే ఇక అన్ని మహిళలను గుర్తొచ్చేస్తుంది, కుల మతాలు గుర్తొచ్చేస్తాయి, ఇక కుట్రపూరితులని అంటారు. అదే వీళ్ళు దాడులు చేసినప్పుడు మాత్రం అవేమీ కనపడవు అనమాట. సో ఆ ప్రకారంగా ఇప్పుడు ఈ Ahmed Basha అనే వ్యక్తి అయితే మాత్రం మొత్తానికి దొరకటం, ఆయన ఇప్పుడు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది, ఏంటి ఈ యొక్క Ahmed Basha రిమాండ్ ఖైదీగా ఉంటారా, ఎంతకాలం ఉంటారు, ఒకవేళ కోర్టుకు వెళ్తే ముందస్తు బెయిల్ ఏమైనా మంజూరు చేసే అవకాశాలు ఉంటాయా లేదా అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి విదేశాలకు పారిపోతున్న YCP నేత అంజాద్ బాషా తమ్ముడు Ahmed Basha ఎట్టకేలకు ఆయన పోలీసులు అరెస్ట్ చేసి kadapa కు తీసుకొచ్చారు. ఈరోజు కోర్టు ముందు హాజరుపరచబోతున్నారు. మరి ఏం జరగబోతుందో అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.